जब जीरो दिया मेरे भारत ने, भारत ने मेरे भारत ने, दुनिया को तब गिनती आई, तारों की भाषा भारत ने, दुनिया को पहले सिखलाई, देता न दशमलव भारत तो यूं चांद पे जाना मुश्किल था, धरती और चांद की दूरी का अंदाज़ा लगाना मुश्किल था। Different countries in the world contribute something to each other to progress and prosper. వసుదైవ కుటుంబకం అనేది ప్రపంచం ఒకే కుటుంబం అని అర్థం వచ్చే సంస్కృత పదబంధం. ఇది హిందూ గ్రంథాలలో, ముఖ్యంగా మహా ఉపనిషత్తులో కనిపిస్తుంది. ఈ భావన ప్రపంచంలోని ప్రజలందరూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలని, కలిసి జీవించాలని నొక్కి చెప్తుంది. అలా ఉన్నప్పుడే దేశాలు డెవలప్ అవుతాయి. When living together, due to many factors, conflicts too arise. ఇటువంటి ఇంటర్నేషనల్ రిలేషన్షిప్స్ని జియో పాలిటిక్స్ అంటాము. రీసెంట్గా ఇండియా ఫేస్ చేసిన జియో పొలిటికల్ ప్రాబ్లమ్స్ గమనిస్తే so many questions arise. I felt the need for us to understand how and on what basis these relationships depend upon. నమస్కారం, నేను doctor G K. Welcome to Doctor G K Talks, where medicine meets morals and facts meet faith. ఈరోజు ఒక కొత్త జర్నీ స్టార్ట్ చేద్దాం. దీనికోసం చాలా రీసెర్చ్, అనాలిసిస్ చేశాను. ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి ఈరోజు వరకు మన ఫారిన్ రిలేషన్స్ ఎలా ఫామ్ అవుతూ, చేంజ్ అవుతూ వస్తున్నాయో అన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఇండియాకి రీసెంట్గా పాకిస్తాన్తో జరిగిన కాన్ఫ్లిక్ట్ చూసుకుంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి support, friendship, rivalry, with all these issues we understood how important international relationships are. So ఈ టాపిక్ మీద detailed and simplified version explain చేసి అందరిలో అవేర్నెస్ పెంచాలి అని నాకు అనిపించింది. As it is a very vast topic, I have divided India's journey from its independence till date into four episodes. ఈ కంటెంట్ని ఒకే దానిలో కాకుండా ఫోర్ ఎపిసోడ్స్గా డివైడ్ చేసి సిరీస్ చేశాము. సో ఫ్రెండ్స్, మన past, present and future explore చేయాలంటే support me, like, share, subscribe చేయండి. Coming to today's first episode, nineteen forty seven to nineteen sixty two Nehru's dream of peace, non alignment, nineteen sixty two heartbreak. Independence వచ్చాక ఇండియా రెండు పెద్ద ఛాలెంజెస్ ఫేస్ చేసింది. ఇంటర్నల్గా శిథిలావస్థలో ఉన్న దేశాన్ని స్ట్రాంగ్ అండ్ యునైటెడ్ నేషన్గా తీర్చిదిద్దడం, ఇంటర్నేషనల్గా పొరుగు దేశాలతో సంబంధాలని బలపరుచుకోవడం. ఇదే సమయంలో వరల్డ్ వార్ టూ ముగిసి ప్రపంచం కోల్డ్ వార్ దిశగా నడుస్తుంది. దాన్నే తెలుగులో ప్రచ్ఛన్న యుద్ధం అంటారు. వరల్డ్ రెండు బ్లాక్స్గా డివైడ్ అయింది, యుఎస్ అండ్ యుఎస్ఎస్ఆర్. ఇండియా ఎటువైపు జాయిన్ అవ్వకుండా ఇండిపెండెంట్ పాత్ చూస్ చేసుకుంది. నెహ్రూ గారి ఫారిన్ పాలసీ ప్రకారం ఇండియాని peace loving, fair and independent కంట్రీగా చూడాలనుకున్నారు. But cracks appeared. Pakistan మద్దతుతో గిరిజన దళాలు కాశ్మీర్లో చొరబడటంతో మొదటి ఇండియా పాకిస్తాన్ యుద్ధం ప్రారంభమైంది. ఇంటర్నేషనల్ పీస్ అండ్ సెక్యూరిటీ కోసం స్థాపించబడిన ఆర్గనైజేషన్ యునైటెడ్ నేషన్స్ మీద నెహ్రూ గారికి గట్టి నమ్మకం ఏర్పడింది. యుద్ధాలు బ్యాటిల్ ఫీల్డ్లో కాకుండా యుఎన్లో సాల్వ్ చేసుకోవచ్చని అనుకున్నారు. కానీ ఐక్యరాజ్య సమితి కుదిర్చిన కాల్పుల విరమణ ఒప్పందం వల్ల కాశ్మీర్లోని మూడో వంతు భాగం పాకిస్తాన్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. This led to the formation of P O K, Pak Occupied Kashmir. Nineteen ఫిఫ్టీలో చైనా టిబెట్ని ఆక్రమించింది. చైనా ఇండియాకి మధ్యలో ప్రొటెక్టివ్ లేయర్గా ఉన్న టిబెట్ని ఆక్రమించిన నెహ్రూ గారు దీన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. మనం పీస్ మెయింటైన్ చేస్తే ప్రాబ్లమ్స్ రావు అని అనుకున్నారు. Critics say India surrendered a natural Himalayan buffer. In late nineteen fifties India China బార్డర్లో ఉన్న అక్షయ్ చిన్ అనే భూభాగాన్ని చైనా సీక్రెట్గా ఆక్రమించుకుంది. స్టిల్ నెహ్రూ హిందీ చీనీ బాయ్ బాయ్ అంటూ ఈ కాన్ఫ్లిక్ట్ని కూడా ఇగ్నోర్ చేశారు. The writings was on the wall, but India's eyes were on the ideals. Nineteen fifty ఫోర్లో ఇండియా చైనాతో పీస్ఫుల్ రిలేషన్షిప్స్ కోసం respecting borders, equality, mutual respect వంటి ఫైవ్ ప్రిన్సిపల్స్ బేస్ చేసుకొని పంచ్షీల్ అగ్రిమెంట్ సైన్ చేసింది. ఇంటర్నేషనల్గా చూసుకుంటే కోల్డ్ వార్ నడుస్తుందని మనం చెప్పుకున్నాం కదా. To combat those situations nineteen fifty ఫైవ్లో ఏషియన్ ఆఫ్రికన్ కంట్రీస్ కలిసి ఎకానమీ మరియు కల్చరల్ విషయాలలో ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, అలాగే కొలోనియలిజం మరియు ఇతర దేశాల డామినేషన్కి వ్యతిరేకంగా నిలబడాలన్న ఆలోచనతో బ్యాండంగ్ కాన్ఫరెన్స్ నిర్వహించుకున్నారు. ఆ కాన్ఫరెన్స్ తర్వాత క్రమంగా నైన్టీన్ సిక్స్టీ వన్లో నాన్ అలైన్డ్ మూమెంట్ ఏర్పడింది.
ఇది కొన్ని డెవలపింగ్ కంట్రీస్ రెండు సూపర్ పవర్స్ యుఎస్, యుఎస్ఎస్ఆర్తో జాయిన్ అవ్వకూడదన్న ఉద్దేశంతో ఏర్పడిన కూటమి. అమెరికా ఎందుకు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది అనే ప్రశ్నకి ఇక్కడే సమాధానం దొరుకుతుంది. సింపుల్ ఆన్సర్, నెహ్రూ ఇండియాని న్యూట్రల్గా పెట్టి నాన్ అలైన్మెంట్ని చూస్ చేశారు. అమెరికాకి అలా ఫెన్స్ మీద కూర్చొని మాట్లాడటం నచ్చదు. పాకిస్తాన్ మాత్రం స్ట్రైట్గా యుఎస్తో మాకు మీరు వెపన్స్, మనీ ఇవ్వండి, మేము మీ క్యాంప్లో ఉంటాం అని పొత్తు పెట్టుకుంది. లొకేషన్ వైజ్ కూడా పాకిస్తాన్ యుఎస్కి ఓ జాక్పాట్లా కనిపించింది. అక్కడ తమ బేస్ ఉంటే యుఎస్ఎస్ఆర్ పక్కనే మిలిటరీ ప్రజెన్స్ మెయింటైన్ చేయొచ్చు. అలాగే మిడిల్ ఈస్ట్ ఆయిల్ రిసోర్సెస్కి కూడా పక్కనే ఉంటుంది కాబట్టి కంట్రోల్ ఈజీ అవుతుంది. ఇదంతా యుఎస్కి చాలా బెనిఫిషియల్గా అనిపించింది. సో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి పాకిస్తాన్ యుఎస్తో మిలిటరీ అలయన్సెస్ సీటో, సెంటోలో జాయిన్ అయింది. ఇండియా సోషలిజం, ఇండిపెండెన్స్ గురించి మాట్లాడుతుంటే పాకిస్తాన్ యుఎస్కి ఒక యూస్ఫుల్ పాన్ అయింది. In short, Nehru envisioned India as a moral leader for the post colonial world, a voice of peace in the age of Cold War rivalry. October nineteen sixty టూలో చైనా ఇండియా మీద టూ ఫ్రంట్ ఇన్వేజన్ స్టార్ట్ చేసింది. అక్సై చిన్లో వెస్ట్ సైడ్ నుంచి మరియు ఎన్ఈఎఫ్ఏ ఇప్పటి అరుణాచల్ ప్రదేశ్లో ఈస్ట్ సైడ్ నుంచి. మన ఆర్మీ అప్పుడు యుద్ధానికి సిద్ధంగా లేదు. ప్రాపర్ ఎక్విప్మెంట్స్ కూడా లేకుండా ఉండడంతో కొలాప్స్ అయిపోయింది. వర్స్ట్ పార్ట్ ఏంటంటే ఇండియాకి స్ట్రాంగ్ సపోర్ట్ ఎవరూ లేరు. ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరిచేందుకు చైనాతో హిందీ చీనీ భాయ్ భాయ్ అంటూ స్నేహస్తం చాచినా అది చేసిన నమ్మక ద్రోహం నెహ్రూని తీవ్రంగా కలిచివేసింది. యుద్ధం తర్వాతి కాలంలో శత్రువుకి శత్రువు మిత్రులంటూ పాక్ చైనా మధ్యలో మైత్రి బలపడింది. అమెరికా ఆల్రెడీ పాకిస్తాన్కి వెపన్స్ సప్లై చేస్తుంది. సో ఇండియా ఐసోలేట్ అయిపోయింది. Finally India lost to China. It was India's first foreign policy disaster, a brutal reminder that moral prestige cannot defend borders. Friendship and support are not luxuries, they are survival tools. In my opinion, these fifteen years are a lesson in both pride and pain. Nehru గారు ఇండియా ఏ దేశంతోనూ కలవకుండా స్వతంత్రంగా ఉండాలని తటస్థ విదేశీ విధానాన్ని అనుసరించారు. But he miscalculated. చైనాని గుడ్డిగా నమ్మి underestimated the need for military strength. Diplomacy without strength అంటే బో వితౌట్ యారో లాంటిది. It looks elegant but cannot protect you. ఇతిహాస connection. In Mahabharata, Srikrishna's diplomacy is a perfect model. అటు కౌరవులతో శాంతి కొరకు ప్రయత్నాలు చేస్తూనే ఇటు పాండవులతో యుద్ధానికి సంసిద్ధంగా ఉండేలా చర్యలు తీసుకున్నారు.
అలయన్సెస్ ఫామ్ చేశారు, స్ట్రాటజీస్ సెక్యూర్ చేశారు. నెహ్రూ మాత్రం శాంతి కొరకు మాత్రమే ఎక్కువగా ప్రయత్నాలు జరిపారు. And when the betrayal came in nineteen sixty two, India was not ready. True statesmen శ్రీకృష్ణుని లాగా ఉండాలి. Persuasive in words but with strength, always ready to protect dharma. ఇది మన India journey from nineteen forty seven to nineteen sixty two, from hope to heartbreak. మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఇండియా ఇటువంటి చేదు అనుభవాల నుంచి ఎలా రైజ్ అయింది, సోవియట్తో అలయన్సెస్, నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్ స్ప్లిట్టింగ్ మరియు న్యూక్లియర్ ఏజ్లోకి ప్రవేశం, ఇవన్నిటి గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. నేను డాక్టర్ జీకే, ఇది డాక్టర్ జీకే టాక్స్. మళ్ళీ కలుద్దాం ఎపిసోడ్ టూలో.